ఇక డీటెయిల్ చూస్తే Congress ప్రభుత్వ వైఫల్యాలపై బీజేపీ ఛార్జ్ షీట్ విడుదల చేసింది. ఆరు అబద్ధాలు, అరవై ఆరు మోసాల పేరుతో బీజేపీ ఛార్జ్ షీట్ను రిలీజ్ చేసింది. Congress ఏడాది పాలనలో వైఫల్యాలను ఛార్జ్షీట్లో పొందుపరిచారు. కత్రియా హోటల్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఈ ఛార్జ్షీట్ను విడుదల చేశారు. వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తున్నారని, హామీలు అమలు చేయకుండా సంబరాలు చేసుకోవడం ఏంటని కిషన్ రెడ్డి ప్రశ్నించారు. Congress పాలనపై ఏ వర్గం కూడా ఆనందంగా లేదన్నారు. ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన బాధ్యత ప్రతిపక్షంగా తమపై ఉందన్నారు. గత పదేళ్ల BRS పాలనకు ఇప్పటి పాలనకు తేడా లేదని కిషన్ రెడ్డి మండిపడ్డారు.
పూర్తిగా వస్తుంది. ఇచ్చినటువంటి హామీలు ఎంతవరకు అమలు జరిగాయి అనే విషయం ఆలోచన చేసినప్పుడు ఈరోజు రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక సంవత్సరం విజయోత్సవ సభల పేరుతో వారం రోజుల పాటు అనేక రకాల ఉత్సవాలు నిర్వహిస్తాం. ప్రజలు ఆశ్చర్యపోతూ ఉన్నారు. ప్రజలకు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ అమలు చేయకుండా ఈరోజు విజయోత్సవాల పేరుతో ముఖ్యమంత్రి గారు మరి పెద్ద పెద్ద సభలు పెట్టి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ప్రజాధనాన్ని సభలు జరుపుతున్నప్పుడు ప్రజలు ఈరోజు మరి తమకిచ్చినటువంటి హామీల గురించి ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. విచిత్రం ఏంటంటే ప్రజా వ్యతిరేక విధానాలను ప్రశ్నిస్తే ఈరోజు అక్రమ కేసులు పెడతా ఉన్నారు, అరెస్టులు చేస్తూ ఉన్నారు, లాఠీచార్జీలు చేస్తూ ఉన్నారు. కాబట్టి నేను అవన్నీ వరుసగా వస్తున్నప్పుడు చెప్తాను. ముఖ్యంగా ఈ యొక్క పది సంవత్సరాల BRS పాలన, ఒక సంవత్సర Congress పాలన ఏ మాత్రం తేడా లేదని ఈరోజు స్పష్టం.